హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉందండి. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీరు చేసే ఈ లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మీకు చాలా చిన్నదే కావచ్చండి, బట్ నాకు చాలా మంచిగా యూజ్ అవుతుందండి. అండ్ అలాగే మన ఛానల్ కూడా చాలా మంచిగా గ్రో అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
మా ఇంటి దగ్గర పాము వచ్చింది.
Let's begin the vlog. ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకు ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని అంటున్నానో మీరే అయితే మీ కళ్ళతో చూసేసేయండి. యాక్చువల్గా మీకు ఆ ఇంట్రెస్టింగ్ విషయము చూపించే ముందు నేనైతే ఒకటి చెప్తానండి, because ఇలా కంటిన్యూ చేస్తేనే మీకు అది అర్థమవుతుంది. సో నేను ఇదైతే చెప్తాను. యాక్చువల్గా అయితే ఫ్రైడే నైట్ chittoor దగ్గర దాసరాపల్లిలో మా అత్తయ్య ఉంటారు అని మీకు చెప్పున్నాను కదా. సో అక్కడ మాకు మామిడి చెట్లు అవి ఉన్నాయండి. సో ఫ్రైడే నైట్ ఏమైందంటే పెద్దగా గాలి అండ్ వాన అయితే వచ్చింది. ఇంకా మామిడి చెట్లు కదా అండ్ కాయలు అవన్నీ కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. సో ఎక్కువ గాలి వచ్చే లోపల ఆ కాయలన్నీ కింద రాలిపోయాయంట. మ్యాక్సిమం చాలా వరకు కాయలు అయితే పడిపోయాయండి. సో అందుకనేసి మా అత్తయ్య సాటర్డే మార్నింగ్ ఫోన్ చేసి మమ్మల్ని అయితే రమ్మని చెప్పారు. ఎలాగో హాలిడేసే కదా, ఈయనకి ఆఫీస్ అయితే ఉంది, బట్ చూసుకొని రమ్మని చెప్పున్నారు. అండ్ మేమేమనుకున్నామంటే ఓకే అనేసి సాటర్డే మార్నింగ్ అయితే స్టార్ట్ అవుదామనేసి అందరం అయితే రెడీ అయిపోయి ఇంకా బయలుదేరదాము అనేసి కూర్చొని ఉన్నాము ఇంట్లో. ఈయనకు ఆలోపు కాల్ వచ్చింది, ఫోన్ కాల్ ఆఫీస్ నుంచి మాట్లాడుతూ ఉన్నారు. సరే అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుదాము అనేసి నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటూ దేవుడి రూమ్ పక్కన మా ఇంటి దగ్గర నేను అక్కడ ఛార్జింగ్ పెడుతూ గేట్ బయట కనిపిస్తుంది అనమాట మాకు అక్కడ నుంచి చూస్తే. గేట్ టూ గేట్స్ ఇలా ఉంటాయి. ఆ గేట్ కింద మామూలుగా ఇవి నలికిచ్చలు అండ్ తొండలు ఇవైతే వెళ్తూ ఉంటాయి. ఇటు అటు ప్లాంట్స్ అవి ఉన్నాయి కదా. సో మధ్యలో గేట్ మెట్లు ఉంటాయి, త్రీ స్టెప్స్. అండ్ నేను ఫస్ట్ వీడియోలో మీకు చూపించి ఉంటాను, ఒకసారి నేను ముగ్గు వేస్తూ కూడా చూపించాను, ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. అండ్ అక్కడ ఏమైందంటే సడన్గా అటు సైడ్ ఒక రూమ్ ఉందన్నమాట, అది వీడియోలో అయితే చూపిస్తాను. ఆ రూమ్లో నుంచి ఒక పెద్ద పాము అండి. ఆ పాము చాలా పెద్దగా ఉంది. అంటే మేము ఫుల్ పామునైతే చూడలేదు అసలు.
బట్ గేట్ వేసేసి ఉన్నాం కదా, కింద పోతూ ఉంది. అంటే నేను అక్కడి నుంచి చూసాను, పూజ రూమ్ దగ్గర నుంచి చూస్తే నాకు బాగా కనిపించింది. అంటే మామూలుగా తొండో ఏదో వెళ్తూ ఉందిలే అనుకున్నాను, కానీ ఇలా పైకి ఎత్తిందనమాట. అంటే గేట్కి ఒక ఇది ఉందనమాట, షీట్ ఉంది, ఆ నీడలోనే నాకు కనిపించింది. ఇలా పైకి ఎత్తిందంటేనే నేను గెస్ చేసేసా ఇంక అది పామే ఉంటుంది అనేసి గట్టిగా పాము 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 అని అరిచాను. మోక్ష స్నేహ అయితే సోఫాలో హాల్లో కూర్చో ఉన్నారు, ఈయన హాల్లోనే ఉన్నారు. ఇంకా టకటక అనేసి కర్ర ఎత్తుకొని పరిగెత్తా వెళ్ళారు. అంటే కొట్టే అంత ధైర్యం లేదు, బట్ చూద్దాం అనేసి వెళ్ళారు. వెళ్ళేలోపే అది క్రాస్ చేసేసి ఆ రూమ్కి వెళ్ళిపోయింది. పక్కనే రూమ్ ఒకటి ఉంది, అంటే అది ఎక్కువ యూజ్ చేయకుండా అలానే వదిలేసి ఉన్నారు. సో ఆ రూమ్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈయనకి టైం అయిపోయింది. అప్పటికే మేము అక్కడ ఒక half an hour one hour దాకా చూసి చూసి ఇంకెక్కడ మాకు పాము కనిపించలేదు. ఓకే అనేసి ఇంకా స్టార్ట్ అవుదాము ఊరికి అనేసి సాటర్డే ఇదంతా జరిగింది. సో ఓకే అనేసి స్టార్ట్ అయ్యాము. అవుదాము అనుకొని బయటకు వెళ్తుంటే మళ్ళీ ఈయనకి కాల్స్ అవి వచ్చింది. ఇంకా మోక్ష స్నేహ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు కదా, అక్కడ ఎవరు ఉండరు కదా. సో నాన్న రేపు పోదాం రేపు పోదాం అనేసి ఏడవడం స్టార్ట్ చేస్తే ఈయనకి కాల్స్ ఉండింది. మళ్ళీ అప్పుడే ఏం చెప్పారంటే త్రీ టు ఫోర్ మీటింగ్ ఉంది ఈవినింగ్ అని చెప్పారు. అక్కడ వైఫై అది ఉండదు కదా, ప్లస్ డేటా కూడా త్వరగా అయిపోతుంది కదా. సో సరేలే సండే పోదాం అనేసి ఇంకా స్టాప్ అయిపోయామా. ఇంకా మళ్ళీ సండే మార్నింగ్ కూడా లేచి అదే టైంకి రెడీ అయిపోయి కూర్చొని ఉన్నాము. ఈయన స్నానం చేసుకొని వచ్చారు అంతే. వచ్చారు, చూస్తే గేట్ దగ్గర పోతూ ఉందంట. అదే అంటే రూమ్లోకి వెళ్ళింది కదా, నేను చెప్పిన పక్కన రూమ్లోకి వెళ్ళిన పాము రిటర్న్ మళ్ళీ ఇటు సైడ్ మా దాంట్లోకి దిగేస్తుంది. అంటే మాది ముందర ప్లేస్ ఉందిలేండి, అదంతా వీడియోలో నేనైతే చూపిస్తాను. అక్కడికి దిగేసిందండి. ఇంకా నేనైతే మనీ ప్లాంట్స్ అన్నీ పెట్టుకున్న, చాలా పెద్ద పెద్దగా మనీ ప్లాంట్స్ అయితే పెట్టున్నాను. అండ్ అవి తీగలు తీగలు వచ్చి కిందంతా కూడా మనీ ప్లాంటే, అంటే అల్లుకొని అల్లుకొని కిందంతా కూడా కవర్ అయిపోయింది. సో ఆ కింద అయితే వెళ్ళిపోయింది పాము. ఇంకా ఆ పాము కోసమని మేమైతే చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాము. బట్ ఈసారి అయితే చాలా బాగా కనిపించిందంట పాము. అండ్ సాటర్డే అయితే మోక్షకి తోక కూడా కనిపించింది. మోక్ష కూడా చూసింది, అంటే నీడలోనే చూసాం మేము. ఒక ఇది ఉంది కదా, అడ్డంగా ఉంది కదా షీట్, ఆ లోపల నుంచే చూసాం. బట్ పాము అయితే మాకు ఆ రోజు కనిపించలేదు. బట్ సండే అయితే గ్యారంటీ పాము ఉంది అని ఈయన చూసారు. చూసి పరిగెత్త వెళ్ళే లోపల అది అటు సైడ్ వెళ్ళిపోయిందంట. సో ఇంకా అయితే నేను వీడియోలో అయితే చూపిస్తానండి, ఇంకా బాగా డీటెయిల్గా అర్థమవుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నేను సాటర్డే చూసిన రోజు అయితే ఇలా గేట్ క్రాస్ చేసేసి ఇటు సైడ్కి అయితే వెళ్ళిపోయిందండి పాము. మా ఇంటికి ఇటు సైడ్ ఈ వేప చెట్టు అది ఉంటుంది, సో ఇటు సైడ్ అయితే వెళ్ళిపోయింది. అండ్ వేప చెట్టు ఆకులన్నీ రాలిపోయి ఫుల్గా గుబురుగా ఉన్నిందిలేండి. అదంతా ఊడ్చి మంచిగా చేసాము ఇప్పుడు. సో అక్కడ రూమ్ కనిపించింది కదా, దాంట్లోకి అయితే వెళ్ళిపోయింది సాటర్డే. అండ్ సండే అయితే ఆ రూమ్లో నుంచి మళ్ళీ బయటకు వచ్చి మా మన గేట్ ఉంది కదా, ఆ గేట్లో నుంచి వచ్చి ఇలా గోడలో నుంచి సైడ్గా గోడలో నుంచి వచ్చి ఇక్కడ ఒక రాయి పెట్టున్నాం కదా మేము ఇప్పుడు, ఆ రాయి లోపలికైతే పెద్ద హోల్ ఉందండి. ఆ హోల్లోకి అయితే వెళ్ళిపోయింది సండే. అండ్ ఇక్కడంతా నేనైతే ఫుల్గా మనీ ప్లాంట్ అవి పెంచుకొని ఉన్నానా, ఫుల్గా పెంచేసి ఉన్నానండి, అలానే వదిలేసున్నాను. నేను చేసింది కూడా తప్పు. సో అలా పెంచేసరికి అది గుబురుగా ఉంది కదా, లోపల పంది కుక్కలు ఇలా హోల్ చేసేసి ఉన్నాయి. ఇంకా పాము వెళ్ళి మెల్లగా దాంట్లో అయితే కూర్చొని ఉన్నింది. అసలు ఎంతసేపు చేసినా కూడా లాగినా కూడా ఏం ట్రై చేసినా అస్సలు పాము అయితే బయటకే రాలేదండి, దాంట్లో ఉండిపోయింది. అండ్ ఇక్కడంతా మనీ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయా, మేము పాము పాము అనేసరికి పాపం వెనక ఆవులు పాలు పిండుతారు అన్న, ఆ అన్నని పిలిస్తే పాపం వచ్చారు. వచ్చి అన్ని మనీ ప్లాంట్ అంతా కూడా పీకారు. నాగరాజన్న అండ్ ఆ అన్న ఇద్దరు అయితే వచ్చి మొత్తం అయితే పీకేసి మనీ ప్లాంట్స్ అంతా ఈ హోల్లోకి వెళ్ళుంటుందమ్మా ఖచ్చితంగా అని చెప్పేసి వెళ్ళారు. అండ్ వాళ్ళు వెళ్ళిన కాసేపటికి చూస్తే అది తల మాత్రం బయటకు పెట్టి వచ్చిందండి. నాకు ఇది భయం వచ్చేసి పాము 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 అని గట్టిగా అరిచేసాను. అప్పటికే అది మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. అండ్ తర్వాత మేమైతే ఊరికి వెళ్ళిపోయామండి.
పాము అయితే అస్సలు మాకు మళ్ళీ కనిపించలేదండి. ఒక్కసారి మాత్రం తల బయట పెట్టి చూసేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది నేను అరిచేటప్పటికి. అండ్ తర్వాత వన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. ఇంకా ఊరికి ఒక పక్క వెళ్ళాలా, అర్జెంట్గా వెళ్ళాల్సి ఉన్నింది. అండ్ ఈ పాము చూస్తే రాలేదు. అప్పటికి వన్ అవర్ అయితే వెయిట్ చేసి చూసాము చూసాము అదైతే అస్సలు బయటికి రాలేదండి. ఇంకా ఇదంతా అయ్యే పని కాదని మేమైతే ఊరికి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఎదురింటి అక్కకి, లక్ష్మి అక్కకి అండ్ సుజయ్ వాళ్ళ మమ్మీకి చెప్పేసి చూస్తూ ఉండండి, ఏమైనా లోపలికి వెళ్తుందేమో. మ్యాక్సిమం లోపలికి వెళ్ళే ఛాన్స్ లేదండి, అది క్రాస్ చేసుకొని ఎటో వెళ్ళిపోతుంది, బట్ లోపలికైతే రాదు. బట్ మన టెన్షన్ మనకు ఉంటుంది కదా, అలాగే పిల్లలు ఉంటారు కదా, వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. సో అందుకని వాళ్ళని చూస్తూ ఉండమని చెప్పేసి మేమైతే ఊరికి స్టార్ట్ అయిపోయామండి. అండ్ ఊరికి స్టార్ట్ అయ్యి ఊరికి వెళ్ళాము, రీచ్ అయ్యి ఇంట్లో కూర్చున్నాం అంతే. మళ్ళీ ఫోన్ ఏమంటే ఫుల్ rain, గాలి వాన మామూలుగా పడలేదంట అండి. ఒక బీభత్సం అయితే సృష్టించేసిందంట. అండ్ మాకు ఇక్కడ వేప చెట్టు ఉంది కదా, అది మామూలు గాలికే కొమ్మలు ఆకులు అన్నీ రాలిపోతాయి. ఇంకా ఫుల్గా గాలి అనేసరికి మొత్తం అయితే ఊగిపోయి చెట్టు అంతా కొమ్మలన్నీ రోడ్లో పడిపోయింది. అండ్ అలాగే మాకు మిద్ది పైన వచ్చి మొత్తం ఆకులు అవన్నీ పడిపోతాయండి. అండ్ ఇన్ని రోజులు ఆకులు అవన్నీ రాలునిందా, వేప పూత రాలునిందా, ఈ చెత్త అంతా అలానే ఉనింది. నాకు నేనేమనుకున్నా వర్షం ఇప్పుడేం పడే ఛాన్స్ లేదు కదా, సో అంతా ఎండిపోయినాక ఒకేసారి ఎవరినైనా పిలిచి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు తీసేస్తారు కదా. మిద్ది మొత్తం ఊడ్చాలంటే అస్సలు అవ్వదండి. దాదాపు టూ అవర్స్ పడుతుంది. అండ్ టూ త్రీ డేస్ అయితే నేను అసలు పైకి లేయలేను. ఒక టూ టైమ్స్ ఇలానే చేసి మంచిగా అయితే నడుము నొప్పి, బాడీ పెయిన్స్ అన్నీ తెచ్చుకున్నాను. సో ఎందుకు మనమైతే డబ్బులు ఇచ్చేసి చేయించుకోవచ్చు కదా అనుకున్నాను. బట్ ఈ గాలి వాన వచ్చేసి పైన అంతా చెత్త అలానే ఉన్నింది కదా, వాటర్ పోకుండా వాటర్ అయితే పైన మిద్ది పైన మోకాలు దాకా వచ్చేసి అలానే ఆగిపోయి కొంచెం వాటర్ మెట్ల మీద నుంచి కిందకు వచ్చేసి ఆ కింద అంతా బుడద బుడదగా ఎట్లంటే అట్లా అయిపోయిందంట అండి.
ఇదైతే మా మిద్ది పైన అండి. చూస్తున్నారా, మిద్ది పైన వేప చెట్టు చూసారా, ఇలా ఉంటుంది. ఇక్కడ ఆకులు, కొమ్మలు, పువ్వులు అవన్నీ పడతాయా. పడింది నేను అసలే క్లీన్ చేయకుండా ఒక టూ మంత్స్గా అలానే వదిలేసున్నా కదా. ఇంకా వర్షం అయితే బీభత్సంగా పడింది అండ్ గాలి కూడా వచ్చింది కదా. ఈ హోల్లో నుంచే వాటర్ పోవాలండి. ఈ హోల్ దగ్గర వచ్చి అన్నీ అయితే ఇరుక్కుపోతాయి. ఎప్పుడు వర్షం పడినా ఇరుక్కుపోతాయండి. మేము ఉంటాం కాబట్టి తీసేసి వాటర్ అయితే తీసేస్తాము. బట్ ఈసారి మేము లేం కదా, అదే రోజు వెళ్ళాము. వెళ్ళిన వన్ అవర్కే మంచి బీభత్సం సృష్టించేసి ఆకులు, కొమ్మలు అన్నీ అయితే వీధిలో కూడా ఫుల్ కొమ్మలు అవి రాలిపోయి ఉన్నాయండి. అండ్ వేప చెట్టు కొట్టేయాలని చూస్తున్నాము, బట్ అస్సలు మనసు రాక ఇంత పెద్ద చెట్టు ఎలా కొట్టాలి అని ఆగిపోయామండి. అండ్ చాలా మంచి నీడనిస్తుంది. చాలామంది అయితే మంచిగా వచ్చి కూడా కాసేపు అలా కూర్చున్నా కూడా చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంత పెద్ద చెట్టును కొట్టాలంటే అస్సలు మనసు రావట్లేదు, అందుకనే ఆగాము. బట్ పక్కనే కరెంటు పోల్ అదంతా ఉంది. అండ్ ఇలాగా ఎప్పుడైనా వచ్చినప్పుడు చాలా టెన్షన్గా ఉంటుందండి. సో ఏమైనా జరిగినా మనమే బాధ్యత వహించాల్సి ఉంటుంది కదా, సో అందుకని చాలా టెన్షన్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా వర్షము ఇలా పడిందంటే మనసంతా ఇంటి దగ్గరే ఉంటుంది. అందుకనే చూస్తున్నాము కొట్టించాలి అని.
ఇదిగో ఇట్లా చూపియండి. రే సుజయ్ పోరా, కోసేది చూపి.
ఎంతవరకు కొట్టిస్తామో ఏం చేస్తామో తెలియదు.
పో అయితే నాకేం పోండి, కోసేది చూపిరా అంటే వెళ్ళిపోతా.
అండ్ వర్షం అయితే బాగా పడింది కదా. మల్లెపూ చెట్లో పువ్వులు అయితే చాలా ఉన్నాయండి.
పైన ఉన్నాయి చూడరా.
ఇదైతే నేను ఈరోజే వచ్చిన తర్వాత వీడియో తీశానండి.
అయ్యో
మా నాన్న అయితే పాపం వచ్చి ఆ చెత్త అంతా వేరే అంకుల్ని పెట్టుకొని తీపిచ్చి అన్నీ క్లీన్ చేపిచ్చారు.
కింద చూడు ఎన్ని ఉన్నాయో సుజయ్, ఇంకా కింద చెట్టు లోపలికి ఉంటాయి చూడు.
నేను వచ్చాక చేసుకోలేను కదా అని మొత్తం అయితే క్లీన్ చేపిచ్చేసి వెళ్ళున్నారు.
ఇది చూడు ఈడుంది. ముళ్ళులు ఉండవురా దీనికి, పిచ్చి.
అండ్ మేమైతే మండే నైట్కి వచ్చేసాము ఊరు నుంచి.
ఆడైనా వంగేరు.
అండ్ ఇదైతే ట్యూస్డే మార్నింగ్. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, సుజయ్ తీతు మోక్ష స్నేహతో ఆడుకోవడానికి వచ్చారు. సో పైకి వెళ్ళి బట్టలన్నీ ఆరేసేసి ఇలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ అయితే ఇలా తెంపుకుంటూ ఉన్నాము. చాలా ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. అండ్ వర్షం పడింది కదా, వర్షం వాటర్లో మంచిగా అయితే ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి.
ఏ అవన్నీ మీ వల్ల కాదు, ఇట్లా వచ్చేయండి.
అండ్ వర్షం పడినప్పుడు చాలా బాగా వస్తుందండి ఫ్లవర్స్.
ఇంక రండి, ఇంక రండి, కమ్ here, come here.
సో పిల్లలందరూ అయితే చాలా బాగా ముచ్చటపడి మంచిగా అయితే ఇలా తీస్తూ ఉన్నారు.
దేవుడి దగ్గర పెట్టాలి.
అండ్ తర్వాత దేవుడి దగ్గర పెట్టండి రా అని చెప్తే కూడా మంచిగా తీసుకెళ్ళి అందరూ నలుగురు అయితే దేవుడికి కూడా పెట్టేశారండి.
అవేం కాదులే, పోదులే. ఇంకొచ్చేస్తా, త్వరగా వచ్చేసి ఎత్తేస్తా.
చాలా బాగా హెల్ప్ చూసారా ఎన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయో.
ఏ చేస్తారు. పడతావు స్నేహ, రా మళ్ళీ ముందుకు రా.
ఇంకా కూడా వచ్చాయి కొన్ని అయితే స్నేహ తీసుకెళ్ళి ఆల్రెడీ దేవుడి దగ్గర పెట్టేసింది. ఇంకా సుజయ్ అయితే వీడియో కోసమని తెచ్చి చూపిస్తున్నాడు. చెప్తున్నావు పాము ఏమైంది అని మీరు అనుకోవచ్చండి. మేమైతే సండే వెళ్ళిపోయామా, ఇంకా తర్వాత చెప్పేసి వెళ్ళాం కదా నైబర్స్కి చూడమని చెప్పి. సో వాళ్ళైతే చూసారంట. ఒక్కసారి అయితే బయటకి అయితే పాము ఫుల్గా అయితే వచ్చిందంట. బట్ బండి ఏదో వచ్చేటప్పటికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిందంట అండి. ఇదైతే మార్నింగే జరిగింది. అండ్ తర్వాత వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్ దాకా పాపం చూసారంట, రాలేదంట. తర్వాత ఒక టూ టైమ్స్ ఏమో బయటకు వచ్చి మళ్ళీ లోపలికి ఏదో ఒకటి సౌండ్ రావడం, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడం ఇలా చేసిందంట. బట్ ఒక్కసారి అయితే ఫుల్గా అయితే వచ్చిందంట అండి. సన్నగా ఉంది కానీ చాలా పొడుగుందంట పాము అయితే. సో మా నైబర్స్ అయితే చెప్పారు, లక్ష్మి అక్క వాళ్ళు చెప్పారు. అండ్ అలాగే ఇంకా ఆ పాముని ఏం చేయలేం కదా, నైట్ ఏమన్నా వెళ్ళిందో వెళ్ళలేదో తెలియదండి. మా నాన్న అయితే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఇవంతా క్లీన్ చేయాలి కదా, ఇంకా అంతా క్లీన్ చేసేసి అక్కడ ఏదో రాళ్ళు అవి పెట్టేసి లోపలికి తోసేసి అండ్ దానిపైన ఒక బండ అయితే కవర్ చేసేసారు. నేను వీడియోలో చూపించాను కదా, అలా అయితే క్లోజ్ చేసేసారు. చాలా పెద్ద హోల్ అంట అండి, ఎన్ని రాళ్ళు వేసినా కూడా ఇంకా దూరుతూనే ఉందంట. అది లోపల ఉందో లేదంటే బయటకి వెళ్ళిందో మాకైతే తెలీదు. ఇంకోసారి కనిపిస్తే కానీ చెప్పలేము ఉంటుందో ఉండదో. బట్ పిల్లల్ని అయితే చాలా సేఫ్గా చూసుకోవాలి. అందుకని ఇంకా వాళ్ళు బయట కూడా ఆడట్లేదు. మేము ఎవరైనా ఉంటేనే బయటకు వెళ్తున్నారు. చాలా మంచిగా ఆడుకునే వాళ్ళండి, నీడలో చెట్టు దగ్గర చాలా బాగా ఆడుకునేవాళ్ళు. అండ్ ఆ పాము పుణ్యమా అని పాపం పిల్లలు ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. అండ్ అలాగే మాకు కూడా భయం వేస్తుంది, అంటే గేట్లో నుంచి ఏమైనా లోపలికి వస్తుందో ఏమో అని టెన్షన్గా అయితే ఉంది. బట్ మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ లేదు. ఏమో కొంచెం అయితే టెన్షన్ ఉంటుంది కదా, పాము కదా. సో పిల్లల కోసం భయపడుతూ ఉన్నాము. ఊరికెళ్ళి వచ్చాం కదా, మా అత్తయ్య అయితే ఇలాగా ఊరగాయ మామిడికాయలు అన్నీ పడిపోయాయి కదా, సో ఆ మామిడికాయలను అయితే కట్ చేసేసి టర్మరిక్ పౌడర్ అండ్ సాల్ట్ అయితే వేసేసి ఊరబెట్టేశారు. సో అదైతే ఒకరోజు అక్కడ ఎండబెట్టాము. అండ్ నెక్స్ట్ డే ఇలా ఎండబెట్టమని పిల్లలకి ఇస్తే వాళ్ళైతే చాలా మంచిగా హ్యాండ్స్ అన్ని వాష్ చేసేసుకొని ఒకటి ఒకటి ఎత్తి ఆరబెడుతూ ఉన్నారు. అండ్ ఇదైతే మళ్ళీ తాలింపు వేసుకొని ఊరగాయలాగా చేసేసుకోవచ్చు కదండి. చాలామందికి తెలిసే ఉంటుంది, చిత్తూరు సైడ్ వాళ్ళకి చాలా మంచిగా తెలిసిది. సో ఇదైతే వీళ్ళైతే ఇలా ఆరబెడుతూ ఉన్నారు. అండ్ సమ్మర్ కదా, ఏదో ఒక పని చెప్తే వాళ్ళకి బోర్ కొట్టదు అని నేనైతే ఇచ్చాను. అండ్ ఆ రోజు ఫ్లవర్ అయితే చూపించాను కదా అండి షార్ట్స్లో, ఇలా అయితే వచ్చిందండి. ఇది ఏంటో నాకైతే అర్థం కాలేదు, బట్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఇదేదో స్పాంజ్ గార్డ్ అని చెప్పి ఉంది.
బట్ చూద్దాం ఎంత సైజ్ వస్తుందో తెలియదు, అందుకనే మీకు షేర్ చేద్దాము అనేసి ఇటు సైడ్ వచ్చాను కదా అని ఇలా షేర్ చేశాను. నేనైతే మళ్ళీ తీగలుగా కూడా అల్లించలేదండి, అలానే వదిలేశాను, దాంట్లోనే వస్తుంది. అండ్ ఇదైతే టమోటా గింజలు అవి పడి టమోటా ప్లాంట్ వచ్చింది. అండ్ ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇది ఏం ప్లాంటో నాకైతే తెలియదండి. అండ్ మా అత్తయ్య ఈసారి వస్తే అడగాలి, అది తినచ్చు అని చెప్తున్నారు. మీకు ఏమైనా తెలిస్తే నాకైతే చెప్పండి, కమెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడైతే మనీ ప్లాంట్ అండ్ పక్కనైతే కప్రల్లాకు చాలా బాగా వచ్చిందండి. అండ్ వీళ్ళైతే ఆరబెడుతూ ఉన్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నారు కదా, సో టైం పడుతుంది.
అదంతా అయితే ఫినిష్ చేసేసుకొని లోపలికి వచ్చి ఇలా బుక్స్లో అయితే వాళ్ళు రాసుకుంటూ ఉన్నారు. చాలా మంచిగా మార్నింగ్స్ అయితే ఇలా ఏదో ఒకటి బుక్స్లో అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారండి. అండ్ ఆయన అయితే ఆయన ఆఫీస్ వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ అయితే నేను బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా అమ్మ బెండకాయలు అయితే ఇచ్చింది, సో బెండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. అండ్ మా అత్తయ్య అయితే మునగాకు అది ఊర్లో కదా మునగాకు అది ఫ్రెష్గా ఉంటే చెట్టుకునింది, సో అదైతే ఇచ్చింది, అంతా తీసేసి పాపం ఇచ్చారు. అండ్ మునగాకు ఫ్రై అయితే చేసేద్దాము. నాకైతే చాలా ఇష్టం అండి మునగాకు ఫ్రై. అసలు అది ఒక్కటే ఉంటే కూడా నేను అన్నం ఒక్కటే పెట్టేసుకొని ఇది కలిపేసుకొని తినేస్తాను, అంత ఇష్టము. అండ్ మునగాకు కనిపిస్తే ఇంకా ఆగను కదా, సో అందుకని మునగాకు ఫ్రై చేద్దామని వాటర్ వేసి మొత్తం అయితే వాష్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇవైతే ఊర్లో బేనిసా కాయలండి, అన్నీ పడిపోయాయి కదా, సో చాలా కాయలు అయితే వచ్చాయి. ఇవైతే మేము తీసుకున్నాము. అండ్ కాయలు కదా, సో బియ్యంలో వేస్తే మాగిపోతాయి అనేసి ఇలా బియ్యంలో అయితే వేసి పెట్టున్నానండి. అండ్ ఇలా అయితే మాగుతుందా మీరైతే చెప్పండి, because ఇవి పడిపోయినవి కదా, కోసినవి కాదు కదా. అండ్ ఇవైతే అరటి మామిడికాయలండి, ఇవన్నీ అయితే తీసేసుకున్నాము. అండ్ మాట్లాడుతూ మాట్లాడుతూ వంట అయితే ప్రిపేర్ చేసేసానండి. అండ్ రసం కూడా పెట్టేశాను. అండ్ అలాగే బియ్యం కూడా కడిగేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా వీడియో చేసుకోవాలి కదా, సో త్వర త్వరగా అయితే వంట అంతా ఫినిష్ చేసేసాను. అండ్ బెడ్షీట్ కూడా చేంజ్ చేసేద్దామనేసి చేంజ్ చేసేసాను.
ఇవైతే మా ఆడబిడ్డలు ఇద్దరున్నారు కదా, సో వాళ్ళిద్దరి కోసం అయితే ఇలా బ్యాగ్లో పెట్టేసి సపరేట్ చేసేసి ఇచ్చేసాను.
వాషింగ్ మిషన్ కూడా వేసేసాను.
ఈయన వెళ్ళి మార్నింగ్ ఇచ్చేసి వచ్చేసారు. సో రెండు అయితే ఇందులో మిక్స్ ఉన్నాయండి.
సో మేము టూ డేస్ అంటే సండే మండే లేనప్పుడు జరిగిన విద్వంసం మొత్తం చూపించాను కదా. అండ్ అప్పుడు వీడియో అయితే తీసుకోలేకపోయానండి. అండ్ అలాగే Tirupathi లో చాలా చోట్ల వడగండ్ల వాన అయితే పడింది. అండ్ మా ఇంటి దగ్గర కూడా పడిందండి. సో చాలా మిస్ అయ్యాము, because పిల్లలైతే ఇప్పటిదాకా అలా ఐస్ క్యూబ్స్ వర్షం అయితే చూడలేదు, చూపించుంటే బాగుండేది అనిపించింది, బట్ మిస్ అయ్యాము.
అండ్ ఇలా అయితే విధ్వంసం అయితే చాలా మంచిగా అయితే సృష్టించేసి వెళ్ళిపోయిందనమాట వర్షము. బట్ క్లైమేట్ అయితే చాలా చల్లబడిందండి, చల్లగా ఉంది. ఇది ఒక బెనిఫిట్ అయితే జరిగింది. అండ్ చాలా చోట్ల కూడా చాలా ప్లాంట్స్లో నుంచి మామిడి చెట్ల నుంచి కాయలు అవైతే పడిపోయాయి. అండ్ అందరికీ కూడా చాలా లాస్ అండి. మాకు కూడా టూ ఫిఫ్టీ కేజెస్ దాకా కాయలు అయితే పడిపోయాయి. అండ్ ఇంకేం చేస్తాము, దాన్ని వేరే వాళ్ళైతే తీసుకొని వెళ్ళిపోతారు. కేజీ ఫైవ్ రూపీస్కి తీసేసుకున్నారనమాట. సో అలా సేల్ అయితే చేసేసాము. అన్ని కాయలు మనం ఇంట్లో పెట్టుకోలేము కదా, టూ ఫిఫ్టీ కేజెస్ కదా. సో అన్నీ అయితే ఇచ్చేసారు, అదైతే అయిపోయిందండి. బట్ ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకొంచెం ప్రాఫిట్ వచ్చేది. బట్ ఇది లాస్ అనే చెప్పాలి. ఇలా చాలా మందికి అయితే లాస్ అయితే ఉంటుందండి. Because ఈ టైంలో చాలా బాగా ఇలా గాలి వానే వస్తుందండి. మేలో ఖచ్చితంగా గాలి వాన పడుతుంది, మామిడికాయలు పడిపోతాయి. ఇది ప్రతిసారి జరిగేదే. అండ్ కొన్నిసార్లు జరగదు, బట్ ఈసారి అయితే మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యి మంచిగా అయితే అయిపోయింది. ఇంకైనా గాలి వాన రాకుండా ఓన్లీ వర్షం పడితే చాలా బాగుంటుందండి.
నేనైతే పాము వచ్చిన రోజు వీడియోస్ ఏమీ తీయలేదండి, because చాలా టెన్షన్గా ఉన్నింది. వీడియో తీయాలి అని కూడా గుర్తు రాలేదు. ఇక్కడ బండ కనిపిస్తుంది కదా, ఆ లోపల ఒక గుంతలాగా ఉంటే ఆ పాము వెళ్ళి అక్కడ దాంకునేసిందండి, అస్సలు బయటికి రాలేదు. మా నాన్న తర్వాత అయితే ఇలా అయితే రాయి అయితే పెట్టేశారు అక్కడ.
అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. మా ఇంటి దగ్గర టూ డేస్ మేము లేనప్పుడు జరిగిన విధ్వంసం అండ్ అలాగే ఈ పాము, ఈ ఇన్సిడెంట్స్ అన్నీ అయితే మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి కొన్ని కొన్ని నేనైతే మళ్ళీ వీడియో అయితే తీసి ఇలా పెట్టానండి. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. ఎలా ఉంది మీకు వ్లాగ్, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసేసుకోండి. సో ఇంతేనండి ఈరోజు vlog. See you in another vlog. Bye bye.